దారి ఏర్పాటు చేయాలి. ఆ ఊరికి దారి, ఆ ఊరికి దారి, ఆ ఊరికి దారి.
కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాము. ఈ కలెక్టర్ కార్యాలయం దగ్గర బాగా ఎండ కాస్తా ఉంది. అందులో వీళ్ళు ఇప్పుడు ధర్నా చేస్తా ఉంటారు. ఏం ధర్నా అని కనుక్కుంటే వాళ్ళ దారికి వందేండ్లుగా ఉన్న దారిని మూసేసి ఒక నాయుడు సొంతం చేసుకునేసి వాళ్ళని బిడ్డల్ని స్కూల్కి పోనీయకుండా, వీళ్ళని నడవనీయకుండా, పశువుల్ని రానియకుండా, మేత లేకుండా చేస్తున్నాడు అని చెప్పి తెలుస్తుంది. కాబట్టి వాళ్ళతో నేరుగా మాట్లాడదాం. ఏం అసలు విషయం ఏంది, అది కొనుగోలు చేసేసి ఆయన సొంతం చేసుకునేసి ఆడ ఏం చేస్తాడేం తెలియదు. వంద అడుగులు దూరం అంట, దాదాపు ఇరవై మూడు సెంట్లు అంట. చాలా సమస్య మాత్రం సీరియస్గానే కనబడుతుంది అక్కడ. కాబట్టి వీళ్ళతోనే మాట్లాడదాం. ఏం పేరు నా మీ పేరా?
నా పేరు జనార్దన్.
జనార్దన్ గారు ఇప్పుడు మనతో మాట్లాడతా. ఆ గ్రామ పెద్ద అయినా చెప్పండి సార్.
నేను ఆ గ్రామంలో ఒక వ్యక్తిని.
చెప్పండి.
మాది తిరుపతి జిల్లా పాకాల మండలం మొగరాల నుంచి మధ్యాహ్నపల్లి పోయే తారు రోడ్డు నుంచి మా ఊర్లోకి వంద మీటర్ల దూరంలో మా ఊరుంది. ఆ వంద మీటర్లు వంద సంవత్సరాల నుంచి ఆ దారిలో మేము పోతూ ఉన్నాము. కానీ అప్పుడు గోవింద స్వామి నాయుడు అనే అతనికి ఉండింది ఆ ల్యాండ్. ఈ వంద సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు మమ్మల్ని అడిగిన వాళ్ళు కాదు. ఆ దారిలోనే రెండు బోర్లు కూడా ఉన్నాయి. ఒక నేచురల్గా పోయే ఒక వంక కూడా ఉంది. మొత్తం ఎక్స్టెంట్ వచ్చి ఇరవై మూడు సెంట్లు. అతనికి ఏదో ఇబ్బంది అనేసి ఆయన ఈ దక్కిన ల్యాండు అది ఇది కూడా అమ్మేసి వెళ్తూ ఉంటే ఇతను దురుద్దేశంగా కొన్నాడు. మా
అంటే ఊరికి దారి లేకుండా చేయాలని
దారి లేకుండా చేయాలని అందులో ఈ ఊర్లో అందరినీ ఆ ఊ మా ఊరికి పెనపెద్దగా కూడా ఆయన పెనపెద్దగా కూడా ఆయనే పెనపెద్దగా ఉండేవాడు.
పెద్ద కూడా ఆయనే.
ఎవరికి తెలియకుండా దురుద్దేశంతో దొంగదాపరికాలు పోయి కొంతమందిని దానివల్ల పట్టుకొని మీడియేటర్లు పట్టుకొని ఆ ల్యాండ్ ఇరవై మూడు సెంట్లు కొని అది సేద్యానికి కూడా పనికిరాదు పనికిరాదు. అర్ధ నేల పదకొండు సెంట్లు, ఇరవై మూడు సెంట్లు, పన్నెండు సెంట్లు వంకిపోతుంది. పన్నెండు సెంట్లు దారి ఉండాలి. దాన్ని కూడా దురుద్దేశంగా కొనేసి,
వంగపోయేది పొరంబొక్కు భూమే కదా, ప్రభుత్వ భూమే కదా.
లేదు ప్రభుత్వ భూమిలోనే గవర్నమెంట్ పట్టా ల్యాండ్లోనే పోతుంది వంక నేచురల్గా ఉద్దేశం.
ఓహో,
దాంతో కూడా ఆ రోజుల్లో పట్టా ఇచ్చేసినారు.
ఎవరికి ఇచ్చారు అది?
అదే ఆ అతనికి అతనిది గోవింద స్వామి నాయుడిది అతను ఇచ్చారు.
వేరే వాళ్ళు గోవింద సాహెబ్ నాయుడుకి ఇచ్చారు.
ఆ ఎప్పుడో వంద సంవత్సరాలు ఉన్న వాళ్ళ తాతలది ఆ ల్యాండ్ సెటిల్మెంట్ పట్టా.
సెటిల్మెంట్ పట్టానేనా అదే?
కానీ రెండు వేల పన్నెండులో మా ఊరికి రోడ్డు కావాలా, సీసీ రోడ్డు కావాలని ఆ వంద మీటర్లు మెయిన్ తారు రోడ్ల నుంచి మా ఊర్లోకి సీసీ రోడ్డు కావాలని రెండు వేల పన్నెండులో చిత్తూరు జిల్లా కలెక్టర్ గారికి అరుణమ్మ మినిస్టర్గా ఉండింది, అరుణమ్మ గారికి కూడా మేమంతా లెటర్ ఇచ్చాం.
ఇచ్చారు ఇచ్చారు.
దాంట్లో ఇతను కూడా ఒక బాధ్యత, అతను కూడా దారి కావాలని అతను కూడా ఫస్ట్ సంతకం పెనపెద్ద కాబట్టి ఫస్ట్
దా దారి కావాలని అడిగిన మనిషే ఇట్లాంటి దారి లేకుండా చేస్తారు.
ఇట్లాంటి దారి లేకుండా చేసేసాడు. అప్పుడప్పుడు ఈ నాలుగేండ్ల నుంచి రెండు వేల పన్నెండు పద్నాలుగులో కొనేశాడు, మాకు తెలియకుండా, ఊరికి తెలియకుండా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రంపు రగళ్ళతోనే జరుగుతూ ఉంది. ఎవరు కాదు అంటే అతని మాట ఇట్లా అట్లా అని అంటే కక్ష పెంచుకుంటే వాళ్ళని నిలేసేస్తారు. దాన్ని బానీడు గొడ్లు, వాళ్ళ గొడ్లు బానీడు. మళ్ళా మధ్యలో వచ్చి పెద్ద మనుషులు వచ్చి ఏదో చెప్పి సర్ది చెప్పి పంపిస్తారు. ఇదే విధంగా ఇన్నేళ్ళు ఈ పది సంవత్సరాలు ఉడకడిపిస్తానన్నారు. ఇప్పుడు లేటెస్ట్గా నవంబర్ ఐదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు నెలలు పైన అయింది దారి లేక మూసేసి ఈ వర్షాలు పట్టుకొని ఇళ్ళలో ఉండేవాళ్ళు, ఊర్లో ఉండేవాళ్ళు బయటికి పోలేక సరుకులు తెచ్చుకో ఆ గ్రామస్తుడు అతని వరకు మాత్రము కళ్ళు ఎత్తుకుంటాడు, బండి పోతుంది, మళ్ళీ వచ్చి బండి పెడతాడు, మళ్ళీ కళ్ళ వేస్తాడు.
దారి మూసేస్తున్నారు. అతను ఆ గ్రామస్తుడే కదా.
ఇది ఆయన నేచరు, ఆయన పరిస్థితి.
ఎవరైనా
ఇది టోటల్. ఇంకెవరిని కంప్లీట్
ఇప్పుడు కలెక్టర్ గారికి చెప్పారు కదా, ఏం చెప్పారు?
కలెక్టర్ గారు ఇప్పుడు మేము ఇప్పుడే ఇమీడియట్గా స్పందించి ఆర్డీఓ గారికి వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసుకురండి, కంపల్సరీ ల్యాండ్ అక్విజిషన్ పెడితే తప్ప ఇది కుదరదు, ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఇది చేయాల్సిందేను, ఇంక వేరే దారి లేదు. అదే వేరే దారి లేదని మా ఈ ఊరికి గిర్గినిట్ అనే విలేజ్కి దారి లేదని అప్పటి ఎంఆర్ఓ ఒక నాలుగు సంవత్సరాలకు ముందు ఎంఆర్ఓ కూడా వచ్చి ఎంక్వైరీ చేసి వేరే దారి లేదని కూడా సర్టిఫై చేసి కాగితం ఇచ్చాడు. అది కూడా మా దగ్గర ఉంది.
వేరే దారి లేదు కాబట్టి
లేదనేసి ఇంక దీన్ని కంపల్సరీ
ఏడా ఆ సర్టిఫికేట్?
ఇస్తారు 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 లేదనేసి ఇచ్చేసి తర్వాత ల్యాండ్ అక్విజిషన్ కోసం భూసేకరణ చట్టం కింద ఆ భూమి కొని సేకరణ చేసి వీళ్ళకి దారి ఏర్పాటు చేయాలని కలెక్టర్ వారికి ప్రపోజల్స్ కూడా మేము పంపిస్తూ ఉన్నామని కూడా మా కాగితం ఇచ్చారు. అది కూడా మా దగ్గర ఉన్నది, మీకు ఇప్పుడే మేము సబ్మిట్ చేస్తున్నాము. ఇది సార్, ఇది కలెక్టర్ గారికి ఇచ్చింది, ఎంఆర్ఓ ఇచ్చింది.
ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు ఇచ్చింది. వెంటనే దీన్ని కొనుగోలు చేసి ఈ ప్రజా ప్రజా ప్రయోజనం రీత్యా చెప్పడం రీత్యా వాళ్ళకి ఖచ్చితంగా ఈ మొగరాల గ్రామంలో గిర్గినట్టుకి ఖచ్చితంగా దారి ఇవ్వాలని చెప్పి ఇచ్చిన ఆర్డర్ ఇది ఎంఆర్ఓ గారు.
ఈ దారి వేరే లేదని చెప్పడం అది అది భాగ్యలక్ష్మి గారు ఇది ఆర్డర్. ఇది ఇది కంపల్సరీ ల్యాండ్ అక్విజిషన్ పెట్టాలా, ప్రపోజల్స్ కలెక్టర్ గారికి పంపిస్తున్నామని కూడా మాకు
ఇది ఖచ్చితంగా అక్విజిషన్ చేయాలి అని చెప్పి చెప్పిన కాగితం ఇది.
మాకు ఇచ్చిన లెటర్ ఇది. చేస్తున్నాము, మీరే don't worry, మీరేం బాధపడద్దని కూడా మాకు కాగితాలు ఇచ్చారు.
చెప్పి కూడా ఎన్ని రోజులు అయింది అది?
సుమారు చెప్పి కూడా ఎప్పుడు సుమారు ఒక మూడు నాలుగేళ్ళు అవుతాం సార్.
చూసారా ఈ ప్రభుత్వాలు ఎట్లుంటాయో చూడండి. ఆ ప్రభుత్వం ఏమో ఖచ్చితంగా నాలుగేళ్లకు ముందే కొనుగోలు చేయాలని చెప్పి ఎంఆర్ఓ ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా ఇప్పటి వరకు పట్టించుకోవాలా.
ఆ రోజు నుంచి
ఈ ప్రభుత్వం ఏమో పరిష్కరించాల్సిన ప్రభుత్వం ఆ ఏం ఏం పార్టీ ఏమన్నా ఉందా ఆయనకి?
ఎవరు ఏం పార్టీ మనకు మనకు తెలియదు ఆ విషయం.
ఆయనకి లేదా?
మన పార్టీ అనే
సుబ్రహ్మణ్య నాయుడు కొడుకు అశోక్ నాయుడు కదా, టీడీపీ.
అశోక్ ఆయన టీడీపీ.
చూసారా ఇట్లాంటి దుర్మార్గంగా.
అప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు రూలింగ్ ఉండేటప్పుడు వైఎస్ఆర్సీపీ, ఇప్పుడు ఈ మారి పార్టీ మారాలకో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ. ఇది సార్ పరిస్థితి.
అప్పుడు అప్పుడు వైసీపీ, ఇప్పుడు తెలుగుదేశము, ఈ రెండు పార్టీలు అట్లే ఉన్నాయి అనేది ఇక్కడ స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి వెంటనే ఏ ఏ పార్టీ అయితేనేమే రోడ్డు ఇవ్వాలి కదా వాళ్ళకే. కాబట్టి ఆ పద్ధతిలో వెంటనే వాళ్ళకి ఇవ్వాల్సిన రోడ్డుని ఇవ్వాలని చెప్పేసి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున అడుగుతాను. ఆడవాళ్ళు కూడా చాలా ఇబ్బంది, అక్కడ పా పోవాలంటే బస్సు ఎక్కాలంటే ఇబ్బంది కదా.
కాదు సార్, ఇంకోటి కూడా చెప్తున్నా సార్, అప్పుడు ఆయన వైసీపీ పార్టీ, వైసీపీ రూలింగ్లో ఉంటే వైసీపీ పార్టీ, ఇప్పుడు ఈ పార్టీ వస్తే నేను తెలుగుదేశం పార్టీ అని చెప్పుకుంటాడు.
ఇప్పుడు దాటేసినాడు కదా అది.
ఆయన నటన జరిగేదానికి, ఆయన పప్పం గడుపుకునేదానికి ఈ మాదిరి జనాలను ఇబ్బంది పెడుతున్నాడు సార్.
ఓకే ఓకే, ఇబ్బంది పెడతాను.
ఇది సార్.
మీ మీ పరిస్థితి ఏం ఏం పేరు మీ పేరా?
నా పేరు గోవిందం సార్.
ఏం పరిస్థితి మీకు? ఇప్పుడు ఆడవాళ్ళకి ఇంకా ఇబ్బంది కదా, మగవాళ్ళకి ఇబ్బంది అంటారు బండ్లు పోవడానికి, మీకేం ఇబ్బంది?
అవును సార్, మాకు దారి పోవడానికి కలరింగ్ వేసినారు సార్.
సార్ ఇంకోటి సార్, ఇంకొక మాట కూడా మర్చిపోయినా, ఒక్క నిమిషం.
మా పోవడానికి
ఇద్దరు మనుషులు చనిపోతే ట్వంటీ డేస్ బ్యాక్ వాళ్ళకి కూడా వాళ్ళ శవానికి సంస్కారాలు చేసేదానికి కూడా, దహన సంస్కారాలు చేసేదానికి కూడా దారి ఇవ్వలేదు సార్.
దారి వల్ల
కట్టెల్లో కంపలంతా పోయినా అవన్నీ కూడా ఫోటోలు కూడా కలెక్టర్ గారికి కూడా పెట్టాం సార్.
చెప్పారు.
సార్ ఇది కూడా ఒక పాయింట్ సార్.
సరైన పద్ధతిలో స్పందించారు కదా కలెక్టర్, న్యాయం న్యాయం జరుగుతుందని భావిద్దాము.
స్పంది స్పందించారు సార్, భావిస్తున్నాం సార్ న్యాయం జరుగుతుందని.
అదే అదే మేము మేము కూడా అదే అనుకుంటా ఉన్నాము. మేము మీరు చెప్పండి, బిడ్డలు స్కూల్కి ఎట్టపోతుంటారు?
సార్
నా పేరు వాణి సార్. మా పిల్లలు స్కూల్ పోయేదానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. దాటుకునేదానికి కూడా దావలేదు. ట్రాన్స్ఫర్ కింద దూరిపోతున్నారు సార్.
ట్రాన్స్ఫారం కింద దారిపోతుంటారా?
మీరు ఇక్కడ రండి రండి
ట్రాన్స్ఫర్ ఇంకేం సార్, పక్కన పక్కనే సార్.
ట్రాన్స్ఫర్ ఉంటే దాని కిందే దూరిపోవాలి సార్.
సార్ కరెంట్
చూసారా?
చిన్న చిన్న పిల్లలు సార్, స్కూల్
కరెంట్ వాళ్ళు ఎప్పుడైనా సార్ పక్కనే
ఆ,
పోయేదానికి కష్టం అయిపోతుంది.
చిన్న పోతున్నారు సార్. నా కొడుకు అయితే స్కూల్కి పోను, నేను ఎట్ట పోయేది, కరెంట్ కరెంట్ షాక్ కొడితే ఎట్లా, నేను పోను అనేసి ఐదారు రోజులు స్కూల్కే
ఆ, ఆ,
ట్రాన్స్ఫర్ కిందనే దూరిపోవాలి సార్.
పోలేదు సార్.
ఆ,
సార్ సార్ మా కొడుక్కి కొంచెం తెలియని తరంలా సార్,
మాకు ఆవు ఉండదు సార్.
ఆ,
వాడికి కరెంట్ అనేది తెలియదు సార్. పక్కనే ట్రాన్స్ఫారం పక్కన కంపల్లో ఒక చిన్న దారి ఉంది సార్, అది దాటుకుంటే తప్ప మేము ఇక్కడ లోపల రాలేము సార్.
ఆ,
కళ్ళు తీస్తే మళ్ళీ వేసేస్తుంది సార్. మా పిల్లోడి కోసం మేము నానా కష్టాలు పడి వాళ్ళకి తెలియదని మేము ప్రాణాలు కాపాడుకుంటున్నాం సార్. మేము మమ్మల్ని మేము రజకులన్నీ కూడా మమ్మల్ని వీణ స్థితిగా మాట్లాడుతుంది సార్. మాకు అధికారం ఉండకూడదు, మేమేం మాట్లాడకూడదు. ఒక పెద్ద మనిషిలో మాలో ఒక పెద్ద మనిషిగా కూడా ఉండగలదు సార్. ఆమెకి ఎంతసేపు లోపడి లోపడి బతకాలి సార్.
ఉమ్. ఎవరామె?
ఆమె కొన్ని ఆయన భార్య,
రైట్ మా
ఆయన అశోక్ భార్య,
ఆహా వాళ్ళమ్మ
అశోక్ అమ్మ.
అశోక్ వాళ్ళమ్మ.
మమ్మల్ని చూస్తే దుర్భాషలు. గ్రామం అంతా మేము చట్టాలు చట్టాలని ఏంటంటే సార్, మేము నీతికి నిజాయితీగా ఉన్నాం సార్. మేము మమ్మల్ని కష్టాలకు లోన్ చేస్తాం సార్. మా కన్నీళ్ళకు మీరే మమ్మల్ని పరిష్కరించాలి సార్.
చూసారా, చాలా ఈ దారుణంగా ఉంది. ఇన్నేళ్ళు వందేండ్లు అనుభవించిన దారిని ఆ ఈ సుబ్రహ్మణ్యం నాయుడు, అశోక్ నాయుడు కలిసి దారిని మూసేశారు. దాంతో అక్కడ బిడ్డలు కూడా బడికి పోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఆ తర్వాత కరెంటు ట్రాన్స్ఫారం కింద దూరిపోవడం అంటే ఎంత దారుణంగా ఉంటుంది చూడండి. చనిపోయినా కానీ వాళ్ళకి కూడా దారి ఇవ్వలేదు. ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇప్పటికన్నా ప్రభుత్వం మంచి మనసుతో అర్థం చేసుకొని వాళ్ళకి న్యాయం చేస్తుందని భావిద్దాం. కలెక్టర్ గారు కూడా మంచి మనసుతో అర్థం చేసుకున్నారని చెప్పి చెప్తారు. కాబట్టి న్యాయం జరుగుతుందని మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం.